అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. ఇప్పుడు దేశం మొత్తం Andhra Pradesh వైపు చూసేలా చేసినటువంటి ఓ ఘటన లిక్కర్ స్కామ్. ఇది దేశం మొత్తంలో అతిపెద్ద స్కామ్గా గుర్తించబడింది. మరి దీని అంతిమ లబ్ధిదారు ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అనేటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి టైంలో ఇప్పుడు సినీ రంగంలో ప్రముఖ పేరు తెచ్చుకున్నటువంటి సినీ నటి తమన్నా భాటియా పేరు రావడానికి గల కారణాలు ఏంటి? అసలు A34గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడికి తమన్నాకి ఉన్నటువంటి సంబంధాలు ఏంటి? మలబార్ గోల్డ్కి అండ్ వైట్ అండ్ గోల్డ్కి కంపెనీలకు ఉన్నటువంటి సంబంధాలు ఏంటి? దీనిలో 400 కేజీలు బంగారం Andhra Pradesh ప్రభుత్వం కొని ఎక్కడ దాచింది? ఎవరి పేరు మీద ఉంది? ఇలాంటి ఎన్నో విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఒక చిన్న పిచ్చుక మాత్రమే ఈ కుంభకోణంలో. మరి దీని అంతిమ లబ్ధిదారు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఈ ఛార్జ్ షీట్లో చేర్చబోతున్నారా? ఒకవేళ చేరిస్తే దీని అంతిమ లబ్ధిదారు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయబోతున్నారా అనేటువంటి గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు వెంకటేష్ నాయుడు గారి భార్య అయినటువంటి మహితా గారు బయటకు వచ్చి ఇలాంటి కామెంట్స్ చేయడంపై తమన్నా గారు ఏ విధంగా రెస్పాండ్ అవ్వబోతున్నారు? అసలు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో 400 కేజీలు బంగారం కొన్నారు అనేటువంటి వస్తున్నటువంటి ఆరోపణల మీద తమన్నా గారు ఎలాంటి దిశ నిర్దేశాలు ఇవ్వబోతున్నారు అనేదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారినటువంటి విషయం. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, నేను వేద పాఠాలు చెప్పేటువంటి వినేటువంటి వ్యక్తిని, బ్రాహ్మణుణ్ణి, మరి నాకు మద్యం వాసనే పడదు, అలాంటి వాసన కూడా పడని నన్ను ఈ మద్యం కుంభకోణంలో ఇరికించడానికి ప్రయత్నిస్తున్నారు ఈ కూటమి వాళ్ళు అంటున్నారు. మద్యం వాసన కూడా పడినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మనిషి, ప్రధాన అనుచరుడు అయినటువంటి ఈ వెంకటేష్ నాయుడు 5 కోట్ల రూపాయలు లెక్క పెడుతున్నటువంటి వీడియో బయటకు వచ్చింది. దీని మీద వెంకటేష్ నాయుడు భార్య మహిదా గారు స్పందిస్తూ సిట్ ఏదైతే ఉందో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మీద కూడా సిట్ వేయాలని ఆవిడ ఇప్పుడు మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు. మరి ఇలాంటి ప్రతిఘటనలన్నీ మన Andhra Pradesh లోనే జరుగుతాయి అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. ఓ రకంగా హాస్యాస్పదం అని చెప్పుకోవచ్చు. మరి సిట్ మీద సిట్ ఇన్వెస్టిగేషన్ వేయాలి అనేది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఓ రకంగా తెలిసిందే. ఆడపిల్లని ఆడపిల్ల అని ఎందుకు అంటారు అనేది ఎలా చెప్పారో ఆ షర్మిల గారు ఇప్పుడు ఈవిడ కూడా అదే విధంగా చెబుతున్నారని మనకు తెలుస్తుంది. మరి ఇప్పుడు ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్కి అలాగే ఈ వైట్ గోల్డ్ కంపెనీ ఏదైతే ఉందో దాని ఓనర్ తమన్నా భాటియా గారు.
మరి ఈ తమన్నా భాటియా గారి వైట్ అండ్ గోల్డ్ కంపెనీకి అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి అంటే, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్కి బ్రాండ్ అంబాసిడర్గా తమన్నా గారే ఉన్నారు. మరి ఈ తమన్నా గారికి ఈ లిక్కర్ స్కామ్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి అంటే, రాజ్ కసిరెడ్డి గారు, వెంకటేష్ నాయుడు, తమన్నా భాటియా, అలాగే మరొక ప్రముఖ వ్యక్తి, అతని పేరు ఇంకా బయటికి రాలేదు, మేబీ 2-3 రోజుల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ నలుగురు కూడా ఈ Andhra Pradesh ప్రభుత్వం ఏది 2019 నుండి 24 మధ్యలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నటువంటి టైంలో ఈ లిక్కర్ కుంభకోణంలో వచ్చినటువంటి ఈ 400 కేజీల బంగారాన్ని కొనడానికి కూడా ఈ 2-3 సిట్టింగులు వేశారు అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ వెంకటేష్ నాయుడు ఫోను కాల్ డేటాలో కూడా తమన్నా భాటియా గారు, రాజ్ కసిరెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అలాగే అంతిమ లబ్ధిదారు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఈ కాల్ డేటాలో ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ఏది ఏమైనా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అంతిమ లబ్ధిదారు అనేటువంటి గుసగుసలు వినిపిస్తున్నటువంటి తరుణంలో మరో వారం 10 రోజుల్లో కూడా సిట్ రెండో ఛార్జ్ షీట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చేర్చబోతుంది అనేటువంటి గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానీ ఇప్పుడు దేశం మొత్తంలో ఈ లిక్కర్ స్కామ్, Andhra Pradesh లో జరిగినటువంటి ఈ లిక్కర్ స్కామే అతిపెద్ద లిక్కర్ స్కామ్ అని చెబుతున్నారు. మరి ఇలాంటి ఘటన మీద మీ అభిప్రాయం ఏంటి? ఇందులో అంతిమ లబ్ధిదారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైనా? కేవలం 3,500 కోట్ల రూపాయలు మాత్రమే ఈ లిక్కర్ స్కామ్ అని ఆరోపణలు వస్తున్నటువంటి ఈ తరుణంలో ఇవి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయా? ఖచ్చితంగా లక్షల కోట్లు వీళ్ళు మింగేశారు, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నారు, ప్రజల ఆరోగ్యాల్ని నాశనం చేశారు, ఎన్నో వేల లక్షల కుటుంబాలను నాశనం చేశారు అని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మీద వస్తున్నటువంటి ఆరోపణల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.